వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించిన దగ్గర నుండి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా గెలవని నియోజకవర్గాలు అంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోనూ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ, ఈ రెండు ఎన్నికల్లో కూడా గెలవని నియోజకవర్గాలు కొన్ని ఉన్నాయి. ఆ నియోజకవర్గాల్లో ఖచ్చితంగా ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పాతాల్సిందే అని జగన్మోహన్ రెడ్డి గారు చాలా పగడ్బందీగా ప్రణాళికలు రచించుకుంటూ స్ట్రాటజీస్ అమలు చేస్తూ అక్కడ చాలా బలమైన వాళ్ళను బరిలోకి దించి వాళ్ళకు ముందే టార్గెట్ ఫిక్స్ చేసేసి అక్కడ వైసీపీ జెండా పాతాల్సిందే, నా వైపు నుంచి ఎలాంటి సహకారమైనా అందుతుంది అని చెప్పి గ్రౌండ్లోకి దించేశారు. అందులో మనం మాట్లాడుకోవాల్సిన వాటిలో ముఖ్యమైన నియోజకవర్గం గుంటూరు పశ్చిమ. రెండు వేల పద్నాలుగులో వైసీపీ గెలవలే, రెండు వేల పంతొమ్మిదిలో కూడా వైసీపీ గెలవలేదు. ఈ క్రమంలో గుంటూరు పశ్చిమ నుండి మంత్రి విడదల రజని గారిని అనూహ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు బరిలోకి దించారు. దీని వెనకల సామాజిక సమీకరణాల ఈక్వేషన్ బలంగానే ఉంది. బీసీ మహిళ ఆర్థికంగా చాలా బలవంతురాలు, చాలా యాక్టివ్గా పనిచేయగలుగుతారు. పోల్ మేనేజ్మెంట్ చేయడం పోల్ మేనేజ్మెంట్ చేయడంలో కూడా తోపే, అందరినీ కలుపుకొని పోవడం అయినా లేకుంటే తనకు అప్పగించిన టార్గెట్ రీచ్ అవ్వడంలో ఏ స్థాయి వరకు అయినా కష్టపడడంలో విడదల రజని గారికి అయితే సో ఆ ప్రాసెస్ తెలుసు అన్నట్టు. ఇప్పుడు తనని గుంటూరు పశ్చిమ నుండి బరిలోకి దించిన తర్వాత తను ఎంత యాక్టివ్గా పనిచేస్తున్నారు అంటే ఆ నియోజకవర్గంలో దాదాపు ప్రతి ఇంటిని టచ్ చేసే ప్రయత్నం, అటు అపోజిషన్ని తన విమర్శలతో టార్గెట్ చేస్తూనే ఇటు ప్రజ ప్రజలతో మమేకం అవడం కోసం మాట మంత్రి, గ్రూప్ డిస్కషన్, రకరకాలవి ప్రోగ్రాములు పెట్టుకొని వాళ్ళతో కలిసి ముందుకెళ్తున్నారు. ప్రతిరోజు జనం మధ్యనే ఉంటూ వస్తున్నారు. Jana Sena, tdp ఆ తరపున ఉమ్మడి అభ్యర్థి ఎవరో తేలనే లేదు. ఇప్పటికే విడదల రజని గారు మొత్తం ఆ నియోజకవర్గం అంతా చుట్టేశారు. మొత్తం అర్బనే కదా, నియోజకవర్గం అంతా చుట్టేశారు. సో అటువైపు ఎవరికి ఇస్తారో తెలియదు. సీట్ ఆశిస్తున్న వాళ్ళు బాగానే ఉన్నారు. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ విడదల రజని ఆర్థికంగా స్థితిమంతురాలతో పాటు బీసీ మహిళ ఈ ఈక్వేషన్లో ఎవరిని బరిలోకి దించాలని చెప్పి చాలామంది మీద సర్వేలు చేయించుకున్నా కూడా విడదల రజనీని ఢీ కొట్టగలిగే వ్యక్తి అయితే తెలుగుదేశం పార్టీ ఇంకా అక్కడ ఫైండ్ అవుట్ చేయలేకపోతుంది. రెండు వేల పంతొమ్మిదిలో tdp నుంచి గెలిచిన మద్దాలగిరి వైసీపీ వైపు ఉన్నారు.
సో అక్కడ tdp వేరే వాళ్ళని వెతుక్కోవాల్సింది. అది కూడా విడదల రజని లాంటి బలమైన వాళ్ళని ఢీకొట్టాలి అంటే మరింత బలమైన వాళ్ళను బరిలోకి దించక తప్పదు. అండ్ సామాజిక సమీకరణాల కూడా బేస్ చేసుకొని తెలుగుదేశం పార్టీ ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. ఈ క్రమంలో Chandrababu నాయుడు గారు ఆ నియోజకవర్గంలో అభ్యర్థి విషయంలో ఖచ్చితంగా స్ట్రక్ అయిపోయారు. ఒక మాజీ ఐఏఎస్ని, ఒక మహిళను, ఆ మహిళ ఇంకో మహిళ ఐఏఎస్ వాళ్ళ కూతుర్ని, రక రకరకాల పేర్లు బయటకు వచ్చాయి. కానీ ఎవరిని ఫైనల్ చేస్తారో తెలియడం లేదు. వాళ్ళు అక్కడ అభ్యర్థి ఫైనల్ అయ్యేసరికి ఇక్కడ విడదల రజని గారు ఒక్కో ఇంటిని రెండు సార్లు చుట్టేస్తున్నట్టున్నారు. వరస మొత్తం మీద ప్రస్తుతానికి పరిస్థితులు అయితే దాదాపు అన్ని వైసీపీ గుప్పెట్లోనే ఉన్నట్లుగా కనిపిస్తూ ఉన్నాయి. సో ఇదే టెంపో కనుక కంటిన్యూ అయితే ఇప్పటివరకు అక్కడ వైసీపీ జెండా ఎగరలేదు కాబట్టి జెండా ఎగరాల్సిందే అని చెప్పి అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఫిక్స్ చేసిన టార్గెట్ని విడదల రజని గారు ఈజీగానే కొట్టుకొని ముందుకు వెళ్ళేటట్లు అయితే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి మరి.